గోపాలన్న నీ బిడ్డకు కొద్దిగా చెప్పన్నా. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన శిలాఫలకాలను ధ్వంసం చేసిన వాటిని నేడు మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి, దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి
ఉన్నం వాసుదేవనాయుడు తదితరులు పరిశీలించారు. ముందుగా Srikalahasti పట్టణం ఏపీ సీడ్స్ వద్ద ఉన్న శివ సర్కిల్ వద్ద ధ్వంసం చేసిన శిలాఫలకాన్ని పరిశీలించారు. అనంతరం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద శిలాఫలకాన్ని పరిశీలించారు. అలాగే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కొండ వద్ద తొలగించిన శిలాఫలకాన్ని పరిశీలించారు. అలాగే బసవయ్యపాలెం వద్ద ఉన్న నంది సర్కిల్ వద్ద ధ్వంసం చేసిన శిలాఫలకాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యుడు మాట్లాడుతూ, Srikalahasti నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపు ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులైనా వారు జరిపిన అభివృద్ధి కార్యక్రమాలు, శిలాఫలకాలు, ముఖ్యంగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిపిన అభివృద్ధి కార్యక్రమాల శిలాఫలకాలు ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. అయితే ఇప్పుడు కొత్తగా మీ బిడ్డ బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన శిలాఫలకాలు అన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ పోతున్నారు. మీ బిడ్డకు చెప్పన్నా, అది మంచి పద్ధతి కాదు. అభివృద్ధి చిహ్నాలు, శిలాఫలకాలు వాటిని ధ్వంసం చేసుకుంటూ పోతే రాబోయే తరాలకు ఏ విధమైన సంకేతాన్ని ఇస్తున్నారు? ప్రభుత్వాలు ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈ సందర్భంగా అధికారులకు కూడా చెబుతున్నాను, వారం రోజుల్లో శిలాఫలకాలను పునరుద్ధరించకపోతే కలెక్టర్కి ఫిర్యాదు చేస్తాం, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తాం, కోర్టులో కేసులు కూడా వేస్తాం.